జై శ్రీమన్నారాయణ. దేవుడే భోజనం పంపిస్తాడు, అదేంటో తెలుసుకుందాం. వివేకానందుడు సన్యసించారు కనుక వారికి భగవత్ ప్రసాదంగా లభించేదే భుజిస్తూ ఉండేవారు. భిక్షగా ముడి సామాన్లు లభిస్తే వండుకొని భుజించేవారు, లేదా భిక్షాటం చేస్తూ ఉండేవారు. వివేకానందుడికి ఒకరోజు తినటానికి ఏమీ దొరకలేదు. ఆయన వద్ద చిల్లిగవ్వ కూడా లేదు. ఆకలి బడలికలతో దాహార్తితో నేలపై కూర్చొని ఉన్న స్వామీజీని గమనించి ఒక ధనవంతుడు చులకనగా మాట్లాడటం ప్రారంభించాడు. అతని ఆలోచన ప్రకారం సన్యాసులు అంటే ఏ పని చెయ్యకుండా సోమరిలా తిరుగుతూ ఊరిలో వారిపై భోజనానికై ఆధారపడుతూ ప్రజలను మభ్యపెట్టి ధనం అపహరిస్తూ ఉంటారని ఇటువంటి భావం కలిగి స్వామీజీతో అతడిలా అన్నాడు. ఓ స్వామి, చూడు చూడు, నేనెంత మంచి భోజనం చేస్తున్నానో. నా వద్ద త్రాగటానికి చల్లని నీళ్లు ఉన్నాయి కూడా. నేను డబ్బులు సంపాదిస్తున్నాను కాబట్టి నాకు మంచి మంచి వంటకాలు వగైరాలు అన్నీ సమకూరాయి. ఇటువంటి భోజనం నువ్వు కనీసం కలలో అయినా పొందగలవా? ఏ సంపాదన లేకుండా దేవుడు దేవుడు అంటూ తిరిగేవాడివి. అందుకే నీకు ఈ బాధలు. అయినా నువ్వు నమ్ముకున్న నీ దేవుడు నీకు ఏమిచ్చాడయ్యా? ఆకలి బడలిక తప్ప అని దెప్పి పొడవటం మొదలెట్టాడు. స్వామీజీ ముఖంలోని ఒక్క కండరం కూడా కదల్లేదు. విగ్రహంలా కూర్చొని భగవంతుని పాదపద్మాలనే తలుచుకుంటున్నారు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. ప్రక్క ఊరి జమీందారు ఒక వ్యక్తి వెతుక్కుంటూ వచ్చి స్వామీజీ పాదాలపై వాలిపోయాడు. అతను స్వామితో ఇలా అన్నాడు, మీ పాదాలను సేవించి స్పృశించే భాగ్యం కలగడం నా పట్ల శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం. దయచేసి మీరు ఈ భోజనం స్వీకరించండి అని ప్రాధేయపడ్డాడు. స్వామీజీ, ఎవరు నాయనా నీవు? నేను నిన్ను ఎరుగను, పొరపడుతున్నట్లున్నావు, నీవు వెతుకుతున్న వ్యక్తిని నేను కాదు అని అంటూ ఉంటే ఆ వ్యక్తి స్వామీజీ ముందు వెండిపీట వేసి భోజనం ఒక బంగారు అరటి ఆకు మీద మారుస్తూ, లేదు స్వామి, నేను కలలో చూసింది మిమ్మల్నే. శ్రీరామచంద్రమూర్తి స్వయంగా నా కలలో కనిపించి మిమ్మల్ని చూపించి, నా బిడ్డ ఆకలితో ఉంటే నీవు హాయిగా తిని నిద్రిస్తున్నావా? లే, లేచి అతనికి భోజనం పెట్టు అని ఆజ్ఞాపించారండి. ఆహా, ఏమి నా భాగ్యం, మీ వలన నాకు రామదర్శనం కలిగింది. నేను పొరబడటం లేదు స్వామి, దయచేసి వేడి చల్లారక ముందే ఆరగించండి, చల్లటి నీరు కూడా తెచ్చాను అన్నాడు. స్వామీజీ కనుల వెంబడి జలజల నీరు కారింది. ఏ అభయహస్తమైతే తన జీవితమంతా ఆయనను కాపాడుతూ వస్తుందో అదే అభయహస్తమిది. ఎదురుగా నోరు వెళ్ళబెట్టి ఇదంతా చూస్తున్న ధనవంతుడు ఉన్నపళంగా స్వామివారి పాదాలపై పడి కన్నీటి దారలతో స్వామి పాదాలను అభిషేకిస్తూ క్షమాపణ కోరాడు. సన్యాస జీవితమంటే భగవంతుని వడిలో నివసించటం అని అర్థమయ్యింది. నిజమైన సన్యాసిని దూషించటమంటే భగవంతుణ్ణి దూషించినట్లే అని తెలుసుకున్నాడు. తనని నమ్ముకున్న వారిని కంటికి రెప్పలా ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడు భగవంతుడు. యోగులు హృదయాలలో సదా నివసిస్తుంటాడు ఆ పరమాత్మ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.